కానూరు విశాల సహకార పరపతి సంఘ మెంబర్లకు డివిడెండు పంపిణీలో ఆంధ్రప్రదేశ్ పర్యాటక సాంస్కృతిక సినిమా ఆటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ పాల్గొన్నారు.
కందుల దుర్గేష్ గారు ప్రసంగిస్తారు.
సభాధ్యక్షులు, నూతనంగా కానూరు సొసైటీకి చైర్పర్సన్గా ఎంపిక కాబడినటువంటి పెద్దలు, చిరకాల మిత్రులు శ్రీ వాకలపూడి వీర్రాజు గారు, వారితో పాటు డైరెక్టర్లుగా ఎంపికైనటువంటి వారందరికీ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు రవివర్మ గారు, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు ముళ్ళపూడి వెంకటరమణ గారు, వేదిక మీద ఉన్నటువంటి కూటమిలోని మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, విచ్చేసినటువంటి యావన్ మంది రైతులకి, అదేవిధంగా కార్యకర్తలకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ముందుగా కారణం ఏంటంటే, ఆ సంస్థ ఆర్థిక పరిపుష్టి పెంచుకోగలిగితే పేద వర్గాల వారికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం సొసైటీ ద్వారా మాత్రమే జరుగుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా నాకు చాలా ఆనందంగా ఉంది, ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం సొసైటీకి ఏర్పడింది వీర్రాజు గారి నేతృత్వంలో. అదేవిధంగా ఇతర డైరెక్టర్లు అందరూ కూడా చక్కగా ఉత్సాహంగా ఉన్నారు, బాగా పనిచేయాలనేటువంటి కోరికతో ఉన్నారు. వారందరూ బాగా పనిచేస్తే వారిని భుజం తట్టి ముందుకు తీసుకోవడానికి నేను కానీ శేషారావు గారు కానీ ఎల్లవేళ సిద్ధంగా ఉంటామనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ సంస్థ పది కాలాల పాటు నిలబడాలి, ఈ సంస్థ ఎంతో బాగా వృద్ధిలోకి రావాలి, శత సహస్ర వసంతాల పాటు ఈ సంస్థ అభివృద్ధి పథంలో నడవాలనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. జై హింద్. కూడా మీ పిల్లలకి ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నాం అనేటువంటి మాట మనం చేస్తాం. అయితే ఈ ప్రకారం చేసేటువంటి కార్యక్రమంలో మేము ఇవాళ ప్రతి ఒక్క మిల్లర్కి కూడా సంచికి నాలుగు రూపాయలు చిల్లర చొప్పున, ఏడీ గారు అంతేనండి, నాలుగు రూపాయలు సంచికి సంచికి నాలుగు రూపాయలు చొప్పున ఇచ్చి గోని సంచుల్ని సేకరించి మీ ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా ఎన్ని సంచులు కావాల్సిన సంచులు ఏర్పాటు చేయడానికి, అవి కూడా క్వాలిటీ సంచులు ఉండేలాగా మనం మిల్లర్లకు స్పష్టంగా చెప్తున్నాం, ఎక్కడైనా సరే మీరు కక్కుర్తి పడకూడదు, సంచులు గోని సంచులు చిల్లులు లేకుండా క్వాలిటీ సంచులు ఉండాలనేటువంటి మాట కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. నిన్ననే ఈ జిల్లా మొత్తానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా నిడదవోలులో మనం టీ ముప్పవరం గ్రామంలో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మనం అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దీని ద్వారా రాబోయే రోజుల్లో ధాన్యాన్ని సేకరించి మీకు అందుబాటులోకి తెచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతాం. అదేవిధంగా ఎరువుల విషయంలో చాలా మంది చెప్తా ఉన్నారు, ఈ ఎరువుల విషయానికి వచ్చేటప్పటికి మితిమీరిన ఎరువుల వాడకం మనకి పెరిగిపోతూ ఉంది. దాన్ని కొంత తగ్గించాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి మాట మనందరికీ తెలిసినప్పటికీ కూడా సరిగ్గా ఎరువులు వాడకపోతే దిగుబడి బాగుండదేమో, రేపొద్దున ఇబ్బంది పడతామనే భయంతో ఎరువుల వాడకాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం. అందుకే ఈ సంవత్సరం చెప్పాం, దానివల్ల మీకు ఏమవుతుందంటే భూసారం పోతుంది, దాంతోపాటు తినే తిండిలో కూడా మనకు కలుషితం అయిపోతున్నాయి. అందువల్ల ముఖ్యంగా యూరియా వాడకాన్ని తగ్గించడానికి ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు ఇవ్వాలని కూడా మన ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి గారి యొక్క ప్రత్యేకమైన సబ్జెక్ట్ ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్, అంటే ఎరువులు ఏ రకమైన మందులు వాడకుండా సహజ సిద్ధమైనటువంటి ధాన్యాన్ని పండించాలనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. మనందరికీ ఒక అపప్రద ఉంటుంది మనలో, అదేంటంటే మనం న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే దిగుబడి తగ్గిపోతుంది, దానివల్ల ఆదాయం సరిగ్గా ఉండదు అనేటువంటి మాట. కానీ ఇవాళ చూస్తూ ఉంటే మీరు చూడండి, ఏ ప్రాంతమైనా సరే న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినటువంటి ఏ రైతు కూడా నష్టపోనటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం చాలా సందర్భాల్లో చాలా రకాల రుగ్మతలతో బాధపడుతూ ఉన్నాం. వీటన్నిటికీ కారణం ఆహారం కాలుష్యం అవడం వల్ల అనేటువంటి మాట కనపడుతూ ఉంటుంది. ఎరువులు పెంచుకుంటూ వెళ్ళిపోతే మనం ఆహారాన్ని పాడు చేసుకోగలుగుతాం. అలాంటి పరిస్థితికి దాపురించకుండా మనకి కొన్ని ఎరువుల వాడకాన్ని తగ్గించే విధంగా మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాట చెప్తున్నాను. అయినప్పటికీ యూరియాని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగానే ఉందనేటువంటి మాట కూడా మీకు మనం చేస్తున్నాను. అదే ఇప్పుడు నేను ఇక్కడ సొసైటీ వారికి కూడా చెప్పేది అదే. అదేవిధంగా మన డీసీఓ గారు కానీ ఏడీ గారికి కానీ మనం చెప్పే మాట ఏంటంటే ఎక్కడా కూడా రైతు మాకు ఎరువులు లభించట్లేదు అనేటువంటి మాట చెప్పడానికి వీల్లేదు. దీనికి కావాల్సింది ఇప్పటికే పదిహేను వేల టన్నుల ఎరువుల్ని తీసుకొచ్చి వైజాగ్ పోర్టులో తీసుకొచ్చిన సందర్భం ఒక నెల క్రితం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా మీకు ఎక్కడా కూడా లేదు మందు లేదు అనేటువంటి మాట లేకుండా మీకు పూర్తిగా సహకరించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. తప్పనిసరిగా వాటిని అన్నింటినీ ఉపయోగించుకోండి. ఈ ప్రభుత్వంలో మీకు మీరు ఏదైనా చెప్తే వినే నాయకత్వం ఇక్కడ, మీకు కావలసిన విషయాల్ని అందించేటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది. అదేవిధంగా మీ సమస్యల్ని పరిష్కరించడానికి ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో ఉండేటువంటి నాయకత్వంగా మేము ఉన్నాం. మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మాత్రం చెప్పండి, దాన్ని ఏ రకంగా సానుకూలపరచాలి, పరిష్కరించాలనేటువంటి మాటని తప్పనిసరిగా మేము చేపడతామనేటువంటి మాటని మీకు మనం చేస్తాం. చేసినటువంటి మహానుభావులు మీరు అందరూ అటువంటి మంచి అవకాశం నాకు ఇచ్చారు. ఒక పక్కన ఇలా మంత్రి అవ్వడానికి ప్రధాన కారణం మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితే, మరో పక్కన ఒక సమర్థవంతమైన అద్భుతమైనటువంటి మేధావి, అద్భుతమైనటువంటి పనిమంతుడు అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క మంత్రివర్గంలో నేను సభ్యుడిని కావడం అనేది నా అదృష్టం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను భావిస్తాను. అటువంటి విధానంలో నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ పర్టికులర్ గా ఈ కానూరు గ్రామానికి మొదటిసారి ఎన్ఆర్ఈజీఎస్ నుంచి అక్కడ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి రమారమి డెబ్బై లక్షల రూపాయలు రోడ్ల కోసం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు ఈ సొసైటీ బిల్డింగ్ గురించి వీర్రాజు గారు మాట్లాడారు. ఆయన తపన నాకు కనపడింది. అందులో ఒక మంచి బిల్డింగ్ని తయారు చేయాలి. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎలాగైతే డివిడెండ్లు ఇస్తున్నామో అలాగే పది మంది ఇక్కడ మంచి సొసైటీ బిల్డింగ్ ఉంది, ఇక్కడ లావాదేవీలు జరగటానికి, ఆరోగ్యవంతమైన లావాదేవీలు, క్షేమకరమైనటువంటి లావాదేవీలు జరగటానికి అవకాశం ఉందనిపించుకునేలాగా ఈ భవనాన్ని పునర్నిర్మించాలనేటువంటి మాట వారు నాకు ఇందాక చెప్పారు. నేను దానికి వెంటనే చెప్పాను, ఎప్పుడైనా సరే మన ఈ కూటమి ప్రభుత్వం మంచి నిర్మాణాల కోసం, నిర్మాణాత్మకమైనటువంటి విధానాల కోసం కృషి చేసేటువంటి ప్రభుత్వం. అందుకే వారు వెంటనే ఆ బిల్డింగ్ మారుస్తూ ఉన్నప్పుడు, వర్షం కారుతున్నప్పుడు తప్పకుండా చేయండి, మా సహకారం ఏం కావాలని పూర్తి స్థాయిలో మీకు అందిస్తామనేటువంటి మాట వారికి చెప్పడం జరిగింది. దాని ద్వారా అక్కడ లాకర్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఆ గదిని మంచి మరింత పెంచుకోవడం, అదేవిధంగా హాల్లో స్టాఫ్ అందరూ కూర్చునేటువంటి హాలు వర్షం పడిపోతుంది కనుక దాన్ని బాగు చేసుకోవడం, ఇవన్నిటితోటి ఒక మరొక మంచి రూపు తీసుకురావడానికి బిల్డింగ్కి తప్పనిసరిగా సొసైటీకి కృషి చేస్తుంది. సొసైటీకి వెనకాల మేము అందరం కృషి చేస్తామనేటువంటి మాటను కూడా తెలియజేస్తా ఉన్నాను.
వీరమల్లు సత్యనారాయణ గారు లైన్లో ఉన్నారు సార్, మీరందరూ కూడా. ఈడుపుగంటి వెంకటేశ్వరరావు గారు,
అటు ఇటు తిరగకండి గురుగారు.
దాసం ఆదినారాయణ గారు తీసుకుంటున్నారండి. దాసరి ధర్మరాజు గారు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక వెయ్యి ఇరవై రూపాయలండి. వీరమల్లు సత్యనారాయణ గారు రావాలండి. వీరమల్లు సత్యనారాయణ గారు వీరమల్లు సత్యనారాయణ గారు ఐదు వేల రెండు వందల యాభై.